ఒక నాయకుడిని, అదే ఒక పార్టీ అధ్యక్షుడిని సొంత పార్టీ కార్యకర్తలు పొగిడితే అందులో పెద్ద మజా ఉండకపోవచ్చు. కానీ తనను తీవ్రంగా వ్యతిరేకించి ద్వేషించే పార్టీ నాయకులు పొగిడితే, ప్రశంసిస్తే, తానే ఇన్స్పిరేషన్ అని చెబితే ఆ మజా ఒక స్థాయిలో ఉంటుందేమో. అందరికీ తెలిసిన ఫ్యాక్టే, ఓపెన్ సీక్రెటే. జగన్మోహన్ రెడ్డి గారు అంటే వాళ్ళ పార్టీ నాయకులకైనా కార్యకర్తలకైనా ఎక్కడ లేని ఊపు. జగన్ గారికి ఉన్నంత మాస్ ఇమేజ్ మరో నాయకుడికి ఖచ్చితంగా కూడా ఉండదు. తనకు అనిపిస్తే చాలు విజిల్స్, కేకలు, ఉత్సాహంతో రంకెలేస్తూ ఉంటారు వాళ్ళ పార్టీ అభిమానులు. కానీ ఈసారి తాజాగా లేటెస్ట్ స్పెషల్ ఏంటి అంటే, ఏలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గోపాల్ యాదవ్ జగన్మోహన్ రెడ్డి గారిని హై ఎండ్లో ప్రశంసించుకుంటూ వీడియో విడుదల చేయడం. సార్ జగన్ గారు, ఎప్పుడైనా మీ మనసు నొప్పించి ఉంటే, మిమ్మల్ని ఏమైనా మాటలతో కనుక నొప్పించి ఉంటే క్షమించండి. అది పార్టీ పరంగా, రాజకీయ పరంగా ఏదైనా ఒక మాట అనడం కానీ, వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మీరన్నా మీ లీడర్షిప్ అన్నా మీ ధైర్యం అంటే నాకు ఎంతో ఇష్టం, మీరే నాకు ఇన్స్పిరేషన్, మీ ధైర్యం ఎంతో ఇష్టం. అసలు ఆ చివరన తిరుపతి నియోజకవర్గం నుంచి ఈ చివరన విజయనగరం వరకు కూడా ఎప్పటి నుంచో అప్పర్ క్యాస్ట్కి ఇచ్చిన టికెట్లను కూడా మీరు ధైర్యంగా బీసీలకు ఇచ్చారు. వాళ్ళ గౌరవాన్ని కాపాడడం కోసం, రాజకీయ సామాజిక సమానత్వాన్ని సాధించడం కోసం మీరు ధైర్యంగా తీసుకుంటున్న నిర్ణయాలు మమ్మల్ని అబ్బురపరుస్తూ ఉన్నాయి. మీ ధైర్యానికి సలాం, హ్యాండ్స్ ఆఫ్ అని చెబుతూ, అదిగో మా నాయకుడు ఉన్నారు, ఏలూరు ఎంపీ టికెట్ నాకు ఇస్తా ఉన్నారు, ఇన్ఛార్జిగా కష్టపడ్డా, తిరిగా చేశా, మరి ఏమైందో ఎక్కడో ఉన్న కడపలో ఉన్న అతన్ని తీసుకొచ్చి యనమల రామకృష్ణుడు అల్లుడు, ఆయనకు ఏలూరు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇవేం లాజిక్లో నాకైతే అర్థం కాలేదు. అయినా బీసీలకు మీతో పోలిస్తే తాను చాలా తక్కువ సీట్లు ఇచ్చారు నిజమేగా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో బీసీలకు ఇచ్చిన సీట్లతో పోలిస్తే చంద్రబాబు గారు ఎక్కడో వెనకబడిపోయి నిలబడిపోయారు. తెలుగుదేశం పార్టీని ఇంతవరకు తెచ్చింది బీసీ సామాజిక వర్గాలే. బట్ ఈసారి వాళ్ళు బలంగా ఉన్న చోట కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే సొంత సామాజిక వర్గానికి లేదా వేరే అప్పర్ క్యాస్ట్కి అవకాశం ఇచ్చారు. కానీ బీసీ సామాజిక వర్గాలకైతే సీట్లు ఇవ్వలే, చాలా చాలా తక్కువ ఇచ్చారు కూడా. అన్నీ ప్రకటించేశారు, నాలుగు ఎంపీ ఉన్నాయి, ఐదు ఎమ్మెల్యే ఉన్నాయి, ఇంకేమున్నాయి.
ఇంకా అక్కడ బీసీలకు ఇచ్చే పరిస్థితి కానీ ఏం పెద్ద కనిపించట్లేదు. వెరసి మొత్తానికి సామాజిక న్యాయంలో జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే చంద్రబాబు గారు చాలా వెనకబడిపోయారు. సొంత పార్టీ నాయకుల నుంచి కూడా చంద్రబాబు గారు అయితే గౌరవాన్ని పొందలేకున్నారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ ఇన్ఛార్జీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యానికి సలాం అంటున్నారు. అంటే నిజంగానే తమ నాయకుడిని చూసి క్యాడర్ కాలర్ కాలర్ ఎగరేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ డయాస్ల మీద అంటూ ఉంటారు కదా, బహుశా ఇలాంటివి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా జగన్ గారు చెప్పినట్లు ఇలా కాలర్ కాలర్ ఎగరేస్తారేమో.